జనవరి 26 మనందరికీ తెలిసిన రొటీన్ ఏంటి? పొద్దున్నే లేవడం, టీవీలో పరేడ్ చూడటం, స్కూల్లోనో ఆఫీస్లోనో జెండా ఎగరేయడం, ఒక లడ్డూ తినడం, ఆ తర్వాత ఒక మంచి హాలిడే మూడ్లోకి వెళ్ళిపోవడం. అంతే కదా? కానీ ఒక్క నిమిషం, ఎప్పుడైనా ఆలోచించారా అసలు ఈ రోజు మాత్రమే ఎందుకు? ఆగస్టు 15న మనకి స్వాతంత్ర్యం వచ్చింది కదా, బ్రిటిషోడు దేశం వదిలి వెళ్ళిపోయాడు, మనం ఫ్రీ అయిపోయాం. అది చాలదా? ఈ జనవరి 26న ప్రత్యేకంగా రిపబ్లిక్ డే అని, గణతంత్ర దినోత్సవం అని మళ్ళీ ఇంకో పండగ చేసుకోవాల్సిన అవసరం ఏముంది? చాలామందికి తెలియని ఒక షాకింగ్ నిజం చెప్పనా? ఆగస్టు 15, 1947న మనకి స్వాతంత్ర్యం వచ్చింది. కానీ మనం పూర్తిగా ఇండిపెండెంట్ కాలేదు. అవును, మీరు వింటున్నది నిజమే. 1947 ఆగస్టు 15 నుండి 1950 జనవరి 26 వరకు ఈ మధ్యలో ఉన్న ఆ 2.5 సంవత్సరాలు ఇండియా పరిస్థితి ఏంటి? అప్పుడు మనల్ని ఎవరు పాలించారు? మనకు రూల్స్ ఎవరు పెట్టారు? అసలు ఈ డేట్ వెనక ఉన్న ఆ సీక్రెట్ ఏంటి? ఇది కేవలం ఒక రాజ్యాంగం అనే పుస్తకాన్ని అమలు చేసిన రోజు మాత్రమేనా? లేక దీని వెనక కొన్ని వందల మంది మేధావులు చేసిన ఒక భీకరమైన యుద్ధం ఉందా? ఈరోజు మనం తెలుసుకోబోయేది చరిత్ర పుస్తకాల్లో ఉండే బోరింగ్ పాఠం కాదు. ఇది మన అస్తిత్వం, ఎగ్జిస్టెన్స్ గురించిన కథ. మీరు గనక ఈ వీడియోని చివరి వరకు చూస్తే ఇకపై ఎప్పుడూ జనవరి 26ని కేవలం ఒక సెలవు దినంగా చూడరు. ఈరోజు సెలబ్రేట్ చేసుకోవడానికి ఒక బలమైన కారణం, ఒక గూస్ బంప్స్ వచ్చే ఇమోషన్ మీకు కనెక్ట్ అవుతుంది. ఎందుకంటే జనవరి 26 అనేది కేవలం క్యాలెండర్లో ఒక డేట్ కాదు. It's an emotion, it's a power. So what is the real story? Let's dive in. Friends, ఒక చిన్న ఎగ్జాంపుల్తో స్టార్ట్ చేద్దాం. మీరు ఒక కొత్త స్మార్ట్ ఫోన్ కొన్నారనుకోండి. బాక్స్ ఓపెన్ చేశారు, ఫోన్ చేతిలో ఉంది, చూడ్టానికి చాలా బావుంది. కానీ అందులో ఆపరేటింగ్ సిస్టమ్ లేదు. అంటే ఆండ్రాయిడ్ గానీ iOS గానీ లేదు. ఇప్పుడు ఆ ఫోన్తో మీరేం చేయగలరు? ఏమీ చేయలేరు. అది కేవలం ఒక ఖరీదైన డబ్బా మాత్రమే. సరిగ్గా ఆగస్ట్ 15, 1947న మన పరిస్థితి కూడా అలాగే ఉంది. బ్రిటిషోడు మన చేతిలో ఇండియా అనే దేశాన్ని పెట్టి వెళ్ళిపోయాడు. మనకు ఫిజికల్గా ఫ్రీడమ్ వచ్చింది. కానీ ఆ దేశాన్ని ఎలా నడపాలి, రూల్స్ ఏంటి, పవర్ ఎవరి చేతిలో ఉండాలి, ప్రజల హక్కులేంటి అనే ఆపరేటింగ్ సిస్టమ్ మన దగ్గర లేదు. అప్పుడు మనకు రెండు ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటి, పాత బ్రిటిష్ వాళ్లు వాడిన రూల్స్నే ఫాలో అవ్వడం, లేదా మనకోసం మనమే ఒక కొత్త ఓఎస్ని డిజైన్ చేసుకోవడం. మనం రెండో దాన్ని ఎంచుకున్నాం. ఆ కొత్త ఆపరేటింగ్ సిస్టమ్ పేరే భారత రాజ్యాంగం, the constitution of India. ఆ ఓఎస్ని ఇన్స్టాల్ చేసి దేశాన్ని రీస్టార్ట్ చేసిన రోజే ఈ జనవరి 26, 1950. అసలు రిపబ్లిక్ అంటే గణతంత్రం అంటే ఏంటి?
సింపుల్గా చెప్పాలంటే, దేశానికి అధినేత, హెడ్ ఆఫ్ the state, ఒక రాజు లేదా రాణి కాకుండా ప్రజల చేత ఎన్నుకోబడిన వ్యక్తి అయ్యుండటం. 1950 జనవరి 26 కంటే ముందు వరకు మన దేశానికి హెడ్ బ్రిటిష్ రాణి లేదా రాజు కింద ఉండే గవర్నర్ జనరల్. కాని ఆ రోజు తర్వాత మన దేశానికి హెడ్ రాష్ట్రపతి, అంటే ప్రెసిడెంట్. ఆ రాష్ట్రపతిని ఎన్నుకునేది మనమే, మన ప్రతినిధుల ద్వారా. అంటే జనవరి 26న నిజంగా ఏం జరిగిందంటే, పవర్ అనేది ఒక వ్యక్తి చేతిలోంచి లేదా ఒక దేశం చేతిలోంచి ప్రజలైన మన చేతిలోకి వచ్చింది. We the people అనే ముక్కకి నిజమైన అర్థం వచ్చిన రోజు అది. అందుకే ఆగస్టు 15న బ్రిటిష్ జెండా దించి మన జెండా ఎగరేస్తాం, ఫ్లాగ్ హాయిస్టింగ్. కానీ జనవరి 26న ఆల్రెడీ పైన ఉన్న మన జెండాని విప్పి ఎగరేస్తాం, ఫ్లాగ్ అన్ఫర్లింగ్. ఎందుకంటే మనం ఆల్రెడీ ఫ్రీ, ఇప్పుడు మనం సుప్రీం పవర్ అని చెప్పడానికి.
సరే, రాజ్యాంగం అమలు చేయడానికి ఒక రోజు కావాలి. మరి పర్టిక్యులర్గా ఈ జనవరి 26న ఎందుకు సెలెక్ట్ చేశారు? వేరే ఏదైనా రోజు పెట్టుకోవచ్చు కదా. దీని వెనక ఒక అద్భుతమైన హిస్టారికల్ కనెక్షన్ ఉంది. దీనికోసం మనం టైం మెషిన్ ఎక్కి 1930లకు వెళ్ళాలి. బ్రిటిష్ వాళ్లతో మనం పోరాడుతున్న కొత్తలో మన నాయకులు మాకు కొంచెం పవర్ ఇవ్వండి, మీ కిందే ఉంటాం, కానీ మా పాలన మమ్మల్ని చేసుకోనివ్వండి, డొమీనియన్ స్టేటస్ అని అడిగేవారు. కానీ రావీ నది ఒడ్డున లాహోర్లో జరిగిన కాంగ్రెస్ సమావేశంలో సీన్ మారింది. అప్పటి యువ నాయకులు నెహ్రూ, బోస్ లాంటివారు మాకు సగం ఫ్రీడమ్ వద్దు, మాకు కావాల్సింది పూర్ణ స్వరాజ్యం, టోటల్ ఇండిపెండెన్స్ అని డిసైడ్ అయ్యారు. ఆ డిసిషన్ తీసుకున్న తర్వాత మొట్టమొదటిసారిగా మన జెండాను ఎగరేసి ఇదే మా ఇండిపెండెన్స్ డే అని ప్రకటించుకున్న రోజు జనవరి 26, 1930. అవును, టెక్నికల్గా మన మొదటి ఇండిపెండెన్స్ డే జనవరి 26నే. దాదాపు 17 ఏళ్లు, 1930 నుండి 1947 వరకు మన దేశ ప్రజలు జనవరి 26నే స్వాతంత్ర దినోత్సవంగా జరుపుకున్నారు. బ్రిటిష్ వాళ్ల లాఠీ దెబ్బలు తింటూ కూడా ఆ రోజు జెండా ఎగరేసేవాళ్లు. కాని విధి ఆడిన వింత నాటకం వల్ల మనకు నిజమైన స్వాతంత్రం ఆగస్టు 15న వచ్చింది. అప్పుడు మన నాయకులు ఒక ఇమోషనల్ డిసిషన్ తీసుకున్నారు. ఇన్నేళ్లు మనం ప్రాణంగా ప్రేమించిన జనవరి 26 అనే డేట్ని మర్చిపోకూడదు. దానికి ఒక హిస్టారికల్ ఇంపార్టెన్స్ ఉండాలి. అందుకే మనం మన దేశానికి సుప్రీం పవర్ని ఇచ్చే ఆ రాజ్యాంగాన్ని ఆ పవిత్రమైన రోజునే అమలు చేద్దాం అని ఫిక్స్ అయ్యారు. నవంబర్ 1949లోనే రాజ్యాంగం రెడీ అయిపోయినా కూడా కేవలం ఈ డేట్ కోసం 2 నెలలు వెయిట్ చేశారు. అది ఈ తేదీ వెనుకున్న ఇమోషనల్ బాండ్.
ఇప్పుడు మీరడిగిన అసలు పాయింట్కొద్దాం. ఎన్ని యుద్ధాలు జరిగాయి? జనవరి 26 కోసం కత్తులతో తుపాకులతో యుద్ధం జరగలేదు. కాని అంతకంటే భీకరమైన యుద్ధం జరిగింది. అది మాటల యుద్ధం, ఐడియాలజీల యుద్ధం, భవిష్యత్తుని నిర్మించే యుద్ధం. ఎక్కడ జరిగింది?
పార్లమెంట్ సెంట్రల్ హాల్లో, రాజ్యాంగ పరిషత్తులో. ఒక్కసారి ఇమాజిన్ చేసుకోండి, ఇండియా అంటే ఏంటి? వేల కులాలు, వందల మతాలు, ఎన్నో భాషలు, విపరీతమైన పేదరికం, నిరక్షరాస్యత, అంతరాలు. ఇలాంటి ఒక దేశాన్ని ఒక్కటిగా ఉంచేలా, అందరికీ న్యాయం జరిగేలా ఒక రూల్ బుక్ రాయాలి. అది ఎంత కష్టమో ఆలోచించండి. ఒక ఇంట్లో నలుగురుంటేనే ఒక నిర్ణయానికి రాలేము. అలాంటిది 300 మందికి పైగా మేధావులు, వేరే వేరే బ్యాక్గ్రౌండ్స్ నుంచి వచ్చిన వాళ్లు కూర్చుని ఒకే మాట మీదకి రావాలి. ఈ యుద్ధానికి సేనాధిపతి Dr BR Ambedkar. ఈరోజు మనం చాలా క్యాజువల్గా నాకు ఈ రైట్ ఉంది, నాకు ఆ హక్కుంది అని మాట్లాడతాం. కానీ ఆ హక్కుల కోసం ఆ హాల్లో జరిగిన డిబేట్లు మామూలుగా లేవు. రిజర్వేషన్ల దగ్గర్నుంచి భాషల వరకు, మతస్వేచ్ఛ దగ్గర్నుంచి మహిళల హక్కుల వరకు ప్రతి పాయింట్ మీద గంటలు, రోజులు తరబడి వాదోపవాదాలు జరిగాయి. కొన్నిసార్లు గొడవలయ్యేవి, అలకలుండేవి, వాకౌట్లుండేవి. కాని వాళ్ళందర్నీ నడిపించింది ఒకటే మోటివేషన్: ఒక స్ట్రాంగ్ ఇండియాను నిర్మించాలి, మళ్ళీ ఇంకోసారి బానిసలుగా మారకూడదు. 2 సంవత్సరాల 11 నెలల 17 రోజులు ఇంత టైం పట్టింది మన రాజ్యాంగాన్ని పూర్తి చేయడానికి. ఇది మామూలు విషయం కాదు ఫ్రెండ్స్. ప్రపంచంలోనే అతి పెద్ద లిఖిత రాజ్యాంగం మంది. ఇందులో ఉన్న మోటివేషన్ ఏంటో తెలుసా? అంబేద్కర్ గార్లాంటి వ్యక్తి, ఒకప్పుడు సమాజంలో అంటరానితనాన్ని ఫేస్ చేసిన వ్యక్తి, అదే సమాజం మొత్తానికి దిశానిర్దేశం చేసే రూల్ బుక్ని రాశారు. Education is the most powerful weapon అనే మాటకు ఇంతకంటే పెద్ద ఉదాహరణ ఏం కావాలి? ఈ రాజ్యాంగం కేవలం న్యాయవాదులు రాసిన పుస్తకం కాదు, స్వాతంత్ర పోరాటంలో ప్రజలు కన్న కలల ప్రతిరూపం. సరే, హిస్టరీ చాలా విన్నాం. ఇప్పుడు కొన్ని మైండ్ బ్లోయింగ్ ఫ్యాక్ట్స్ చూద్దాం. అలాగే ఇది ఇప్పుడు మనకెందుకు ముఖ్యమో తెలుసుకుందాం. It's hand written. మన ఒరిజినల్ రాజ్యాంగాన్ని ప్రింట్ చేయలేదు. ప్రేమ్ బిహారీ నారాయణ్ రైజాదా అనే కాలిగ్రాఫర్ తన చేత్తో ఇటాలిక్ స్టైల్లో రాశారు. ఒక్క రూపాయి కూడా ఫీజు తీసుకోలేదు. కేవలం ప్రతి పేజీలో తన పేరు రాసుకునే పర్మిషన్ అడిగారు. శాంతినికేతన్ కళాకారులు దాన్ని అలంకరించారు. అదొక art piece, the best copy paste. చాలామంది అంటారు మన రాజ్యాంగం వేరే దేశాల నుంచి కాపీ కొట్టారని. అవును, తీసుకున్నాం. కానీ అది కాపీ కొట్టడం కాదు, ఇన్స్పిరేషన్. అమెరికా నుంచి ప్రాథమిక హక్కులు, రష్యా నుంచి ప్రాథమిక విధులు, ఫ్రాన్స్ నుంచి స్వేచ్ఛ, సమానత్వం, ఇలా ప్రపంచంలో ఉన్న బెస్ట్ ప్రాక్టీసెస్ అన్నింటినీ మన దేశ పరిస్థితులకు తగ్గట్టు మాడిఫై చేసుకున్నాం. ఇదొక స్మార్ట్ స్టార్టప్ లాంటిది, ఉన్న బెస్ట్ ఐడియాస్ని అడాప్ట్ చేసుకోవడం. Rights and duties. మనందరికీ ఫండమెంటల్ రైట్స్ అంటే హక్కుల గురించి తెలుసు. మాట్లాడే హక్కు, తిరిగే హక్కు వగైరా. కానీ చాలామంది మర్చిపోయేది ఫండమెంటల్ డ్యూటీస్ అంటే ప్రాథమిక విధులు.
ప్రెజెంట్ జనరేషన్కి కనెక్ట్ అయ్యేలా చెప్పాలంటే, మీరొక గేమ్ ఆడుతున్నారు. మీకు పవర్స్ కావాలి, రైట్స్. కానీ మీరు గేమ్ రూల్స్ పాటించను అంటే కుదరదు కదా. అలాగే దేశం కూడా. జాతీయ జెండాను గౌరవించడం, పర్యావరణాన్ని కాపాడటం, దేశ సమగ్రతను దెబ్బతీయకుండా ఉండటం, ఇవన్నీ మన డ్యూటీస్. హక్కులడిగే ముందు డ్యూటీస్ చేస్తున్నామా అని ప్రశ్నించుకోవాలి.
చివరిగా ఒక్క మాట. జనవరి 26న టీవీలో పరేడ్ చూస్తున్నప్పుడు ఆ యుద్ధ విమానాలు గాలిలో ఎగురుతుంటే, ఆ సైనికులు కవాతు చేస్తుంటే మీకు గూస్బంప్స్ వస్తాయి కదా, గర్వంగా అనిపిస్తుంది కదా. ఆ గర్వం వెనుక ఉన్న పునాది మన రాజ్యాంగం. ఈరోజు మనం ప్రశాంతంగా నిద్రపోతున్నామంటే, మనకు నచ్చిన చదువు చదువుకుంటున్నామంటే, ఎవరినైనా ప్రశ్నించగలుగుతున్నామంటే దానికి కారణం ఆ పుస్తకం మనకిచ్చిన పవర్. మన దేశం పర్ఫెక్ట్ కాదు, ఇంకా పేదరికం ఉంది, కరప్షన్ ఉంది, అసమానతలు ఉన్నాయి, నిజమే. కాని వాటిని మార్చే శక్తి కూడా అదే రాజ్యాంగం మన చేతిలో పెట్టింది. We the people of India అంటే భారత ప్రజలమైన మేము అని మొదలవుతుంది మన రాజ్యాంగం. అంటే ఈ దేశానికి బాస్లెవరో కాదు, నువ్వు, నేను, మనందరం. ఈ రిపబ్లిక్ డే నాడు ఒక ప్రతిజ్ఞ చేద్దాం. కేవలం సోషల్ మీడియాలో స్టేటస్లు పెట్టి ఆగిపోవద్దు. ఒక బాధ్యతగల పౌరుడిగా ఉందాం. ట్రాఫిక్ రూల్స్ పాటించడం దగ్గర్నుంచి నిజాయితీగా ట్యాక్స్ కట్టడం వరకు, ఓటు వేయడం దగ్గర్నుంచి తోటి మనిషిని గౌరవించడం వరకు ప్రతిదీ దేశభక్తే. స్వాతంత్ర్యం కోసం వాళ్ళు ప్రాణాలిచ్చారు. గణతంత్రం కోసం వాళ్ళు తమ మేధస్సును ధారపోశారు. ఇప్పుడు ఈ దేశాన్ని సూపర్ పవర్గా మార్చాల్సిన బాధ్యత మనదే. Let's celebrate this day with pride.